ముందుగా అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు నిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగింది. సినీ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి తీరు, మరి గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి తీరు అంటే అధికార మదంతో మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని అంటే ఇష్టం వచ్చినట్లు సమాజం తలదించుకునే విధంగా, సమాజం సిగ్గుపడే విధంగా ఈరోజు ఆ రోజుల్లో పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి తీరు రాష్ట్రంలో ప్రజానికం అందరూ కూడా ఖండించినటువంటి పరిస్థితి. పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి మాటలను రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూశాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎలాంటి వ్యక్తులను అంటే సమాజానికి చెడు కలిగించేటువంటి వ్యక్తులను, సమాజానికి అన్యాయం చేసేటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది అనేటువంటి ఒక సంకల్పంతో ఇలాంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి ఆ రోజుల్లో మాటలు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని తిట్టినటువంటి మాటలను ఆయన గతంలో ఏం మాట్లాడారో ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా చూడాలి. కానీ అలాంటి మాటలు అంటే అంత పదజాలంతో మాట్లాడి, బూతులు మాట్లాడి ఈరోజు ఆ మాటలను కూడా నేను మాట్లాడలేకపోతా ఉన్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారి సతీమణి గారిని తిట్టారు. అసలు కనీసం సమాజంలో ఉన్నామన్నటువంటి జ్ఞానం లేకోకుండా ఆ రోజుల్లో పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి తీరు రాష్ట్ర ప్రజానీకం ఖండించింది ఆ రోజుల్లో. కానీ ఈ రోజు చట్ట ప్రకారంగా చట్టం తన పని తను చేసుకుపోతున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో శాంతిని నెలకొల్పాలి, పోసాని కృష్ణమురళి లాంటి వారిని కట్టడి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు చట్టం తన పని తను చేసుకుపోతున్నటువంటి తరుణంలో మరి ఆదోనిలోనే మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోసాని కృష్ణమురళి గారికి మద్దతుగా నిలబడతామని చెప్పి మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ వైసీపీని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే సమాజం తలదించుకునే విధంగా మాట్లాడే వారికి, సమాజంలో అంటే ఇష్టానుసారంగా నోటికొచ్చినట్లు మాట్లాడే వారికి, ఇక్కడ అంటే మహిళల్ని దూషించినటువంటి వారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. నేను ఆదోని నియోజకవర్గ ప్రజలను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అంటే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒక్కసారి ఆదోని ప్రజలు చూస్తే నవ్వుకుంటున్నారు. ఈరోజు మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఇలాంటి పోసాని కృష్ణమురళి లాంటి వారిని ప్రోత్సహిస్తున్నారంటే మరి ఇది వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో పోసాని కృష్ణమురళి లాంటి వారు కూడా మా ఆదోని నియోజకవర్గంలో వైసీపీ నాయకుల్లో చాలా మంది ఉన్నారు. మరి మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మల్లప్పన్న గారిని కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ ఇన్ఛార్జ్ గారిని కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడి, ఇష్టానుసారంగా మాట్లాడి, సమాజం చూస్తుందన్నటువంటి పరిజ్ఞానం కూడా లేకుండా ప్రెస్ మీట్ల ముందు కూర్చొని మా పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేసినటువంటి పరిస్థితి. వారందరినీ కూడా కట్టడి చేయాలి. ఒక ఆదోనికి మాజీ శాసనసభ్యులుగా వహిస్తున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు వాటన్నిటిని కట్టడి చేయాలి. ఈరోజు నేను మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని అడుగుతా ఉన్నాను. ఆ రోజుల్లో పోసాని కృష్ణమురళి గారు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిండేది కదా. పోసాని కృష్ణమురళి గారు ఏదున్నా రాజకీయంగా మాట్లాడాలి, వ్యక్తిగత విమర్శలు చేయకూడదని చెప్పి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి పోసాని నా కృష్ణమురళి గారికి తెలియజేసి ఉంటే కనీసం మీ మాట అయినా విని ఆయన మారుతుండేమో. పోసాని కృష్ణమురళి గారికి మీరు చెప్పింటే మారుతుండేమో కదా. కనీసము మీరు ఆ రోజు చెప్పి ఉంటే ఈ రోజు ఆయనకి ఈ పరిస్థితి వచ్చేదేమో కాదు కదా. ఈరోజు ఆ రోజుల్లో అధికారం ఉందని చెప్పి ఇష్ట రాజ్యంగా మాట్లాడి అధికారం పోయిన తర్వాత అధికారం అనేటువంటిది ఎవరికి శాశ్వతం కాదు. ఒకసారి అందరూ గుర్తుపెట్టుకోవాలి. మేము ఈరోజు పోసాని కృష్ణమురళి పైన మరి నిన్న అదేవిధంగా మా సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు కూడా మాట్లాడారు, అంటే కక్షపూరితంగా అరెస్టులు చేశారని చెప్పి. మేము కక్షపూరితంగా, మా ప్రభుత్వం కక్షపూరితంగా ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఈరోజు పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు రాష్ట్రంలో ఆ భాష మాట్లాడేటువంటి వాళ్ళు ఉండకూడదు. సమాజంలో ఈరోజు మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మా ప్రభుత్వం యొక్క ధ్యేయం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈరోజు మనం పనిచేస్తూ ఉన్నాం. ఇలాంటి పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తిగత విమర్శలు చేసే వారిని ఎట్టి పరిస్థితుల్లో కట్టడి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి రాష్ట్రంగా చేయాలనేది ఒక సంకల్పంతోనే చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో బూతులు మాట్లాడేటువంటి వారిని, సమాజం తలదించుకునే విధంగా మాట్లాడేటువంటి వారిని కట్టడి చేయడమే మా యొక్క కూటమి యొక్క ఎజెండా అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మరి కనీసం రానున్నటువంటి రోజుల్లో కూడా మా ఆదోని వైసీపీ నాయకుల యొక్క భాషను మార్చుకోవాలని చెప్పి కూడా ఆదోని జనసేన పార్టీగా వైసీపీ నాయకులను ఖండిస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు.
గారు ఆదోని.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఒక కీలకమైన రాష్ట్రంలో ఒక అంశాన్ని మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అంచనాలకు తగ్గట్టుగా రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీని బలోపేతం చేయాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా కనిపిస్తుంది అధ్యక్ష. గత 5 ఏళ్ల పాలనలో మనం చూసాం, ముఖ్యంగా సబ్ రిజిస్ట్రార్స్లో ఆఫీసుల్లో కానీ లేదా రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఉన్నటువంటి అవినీతి వల్ల ప్రజలు విసిగి వేసారిపోయి మనకు ఓటేశారు అధ్యక్ష. ఈరోజు ఎన్ని మరి ప్రయత్నాలు చేసినా సరే అవినీతిని తగ్గించడం అది కష్టంగా ఉంది. నేను ఈ మధ్యనే ఆన్లైన్లో ఒకసారి వెరిఫై చేస్తే ఆశ్చర్యకరంగా గూగుల్లో చూపిస్తుంది అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ అవినీతి నిరోధక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అంటే 14400 అని కనిపిస్తుంది అధ్యక్ష. కానీ దానికి ఫోన్ చేస్తే అసలు పోదు అధ్యక్ష. అసలు నెంబరు 1064 అధ్యక్ష. ఎందుకంటే కొత్త నెంబర్ని ఎవరికి తెలియకపోవడం, గూగుల్లో కూడా పాత నెంబరే ఉండడం వల్ల ప్రజలెవరు కూడా ఫిర్యాదు చేయడం కూడా చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నేను పర్సనల్గా దాన్ని మానిటర్ చేసి డబ్బులు ఇవ్వనవసరం, లంచాలు ఇవ్వల అవసరం లేనటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేశాను అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నేను చాలా గర్వంగా చెబుతాను, ఏ సబ్ రిజిస్టర్ ఆఫీసులో అయినా సరే లంచం ఇవ్వకుండా పని జరుగుతుందంటే అది ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అని చెబుతున్నాను. ఇటువంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులో, అన్ని రెవెన్యూ ఆఫీసుల్లో కూడా ఇటువంటి అవినీతి నిరోధక శాఖకు సంబంధించినటువంటి నెంబర్లని ప్రదర్శించి అక్కడ ఫిర్యాదులని ఎంకరేజ్ చేయగలిగితే అవినీతిని కంట్రోల్ చేయడం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ నిర్మించాలన్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం సాధ్యమవుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నమస్కారం.
భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలోని ASWO కార్యాలయంలో అసిస్టెంట్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇవాళ విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులకు ముఖ్య కారణం ఏమిటంటే వసతి గృహాల్లో ఉండాల్సినటువంటి వార్డెన్లు వారానికో 10 రోజులకు ఒకసారి ఆ యొక్క హాస్టల్కు రావడమే అని ఇవాళ భారతీయ జనతా యువమోర్చా తెలియజేస్తుంది. ఏదైతే వేసవి కాలం రానున్న సందర్భంగా విద్యార్థులకు ఇబ్బంది అయ్యేటువంటి నీటి సౌకర్యం వీలైనంత తొందరగా కల్పించాలని భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించాలనేటువంటి కృషితో పనిచేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు వారి సంపాదించుకోవడానికి కోసం ఏదైతే మెనూ ప్రకారం పెట్టకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా కొన్ని యొక్క హాస్టల్లో చూసినట్టయితే శానిటైజేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. వీలైనంత తొందరగా ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కొన్ని హాస్టల్లో గోడలకు బొక్కలు పడి అక్కడ ఉన్నటువంటి ఎలకలు, పాములు, తేళ్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి రోజున ఎస్సీ హాస్టల్లో సందర్శించినట్టయితే అక్కడ విద్యార్థులు నీటి వ్యవస్థతో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. కావున వీలైనంత తొందరగా ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించాలని, అదేవిధంగా ఈ అధికారి గారికి అన్ని హాస్టల్లో కూడా విజిట్ చేయాలని భారతీయ జనతా యువమోర్చా తరఫున కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి
మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఆదోనిలో ఉన్నటువంటి ASWO కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, నిన్నటి రోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఎస్సీ హాస్టల్లో సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు భారతీయ జనతా యువమోర్చాగా వెంటనే సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేశామని విద్యార్థులకు హామీ ఇవ్వడంలో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఆదోనిలో ఉన్నటువంటి ASW కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలపైన వెంటనే అక్కడ ASWO గారు వెంటనే ఆయా హాస్టళ్లని పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని వెంటనే జిల్లా అధికారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్య అయితేనేమి, విద్యార్థుల్లో పౌష్టికాహారం కోసం ప్రభుత్వము కోట్ల రూపాయలు వెచ్చించి ఇస్తున్నటువంటి పౌష్టికాహారం అందించకుండా వారు మెనూ పాటించకుండా మెనూలో లేకున్నటువంటి పదార్థాలు విద్యార్థులకు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా హాస్టల్లో రెగ్యులర్ గా అక్కడే వార్డెన్ నివాసం ఉండాలని చెప్పి ప్రభుత్వము జియో ప్రకారంగా సూచన ఇస్తున్నప్పటికీ ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు తుంగలో తొక్కుతూ ఈ యొక్క వార్డెను అక్కడ ఉండకుండా వారానికి ఒకసారో నెలకు ఒకసారో వచ్చి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఆ యొక్క హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ యొక్క వార్డెన్ పైన చర్యలు తీసుకుని వార్డెన్ అక్కడే ఉంటూ విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ విద్యార్థులకు మంచి చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చగా మేము భారతీయ జనతా యువమోర్చగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ చర్యలు తీసుకుని విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, పౌష్టికాహారం మెనూ ప్రకారంగా వడ్డించాలని చెప్పి భారతీయ జనతా యువమోర్చగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నాగరాజు, మండల అధ్యక్షులు, బిజెవైయం, పెద్దతుమ్మల మండలం.